మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. నిన్ను ఈ సంఘం అనే ప్లేస్లో చెట్టులా నాటాడు నిన్ను. కొన్ని సంవత్సరాలు గడిచేసరికి నువ్వు ఎలా ఉండాలంటే ఫలాలు రావాలి నీ ద్వారా. ఆత్మీయ జీవితంలో ఫలించాలి. ప్రార్థనా జీవితంలో, వాక్య ధ్యానంలో, దేవుని సహవాసంలో, దేవుని పరిచర్య చేయటంలో, దేవుని కొరకు వాడబడే విషయంలో నువ్వు ఫలించాలి. సంవత్సరాలు సంవత్సరాలుగా కొంతమంది సీనియర్లు ఉంటారు. ఎన్ని సంవత్సరాలైంది ప్రభుని నమ్ముకొని అంటే 20 ఏళ్ళు 30 ఏళ్ళు అయింది అంటారు. కానీ వాళ్ళ పని ఏందో తెలుసా? సన్నిధికి రావటం వెళ్ళిపోవటం తప్పితే వాళ్ళ ద్వారా ఒక ఆత్మరక్షణ పొందరు. రెండోది, వాళ్ళ ద్వారా దేవుని పరిచర్య జరగదు, సువార్త విస్తరించబడదు, ఏమీ జరగదు. కేవలం వాళ్ళు ఎలాగంటే దేవుణ్ణి వాడుకోవటం మొదలు పెడతారు. ఏ అవసరం ఉన్నా కూడా ప్రార్థన చేయటం, ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేయటం, ఆ కార్యాలు పొందుకుంటూ వాళ్ళకి నచ్చింది ఏదో కొంత కొద్దిగా దేవుని సన్నిధిలో వేసి వెళ్ళటం తప్పితే ఆత్మీయంగా నేను ఫలించాలి, ఇన్ని సంవత్సరాలైంది, ఇన్ని సంవత్సరాలైంది, నేను అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, నలుగురికి దేవుని మాటలు చెప్పాలి, ఆత్మలు రక్షించాలి, నా వంతు నేను నా అభివృద్ధిని తేటగా కనపరచాలి అని చెప్పి ఆశించరు. హల్లెలూయా. దేవుడు అలా కోరుకోడు. స్కూల్లో వేసిన తర్వాత పిల్లవాడు అదే క్లాసులో కూర్చుంటే వాడిని ఏమంటాం మనం చెప్పండి? 10వ తరగతికి వెళ్ళాల్సినాడు 10 సంవత్సరాలు ఒకటే తరగతిలో ఉన్నాడు అనుకోండి, వాడిని ఏమంటాం? మొద్దబ్బాయి అంటాం. ఏమంటాం? మొద్దబ్బాయి. ఇంకా ఎన్ని సంవత్సరాలైనా వాడు చేంజ్ కాడు, ఇక వాళ్ళ దగ్గరే కూర్చుంటాడు అనమాట. దేవుడు అలా కోరుకోడు. నువ్వు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక 3, 4, 5 సంవత్సరాలు నువ్వు విశ్వాసిగా కూర్చున్నావంటే 5, 6 సంవత్సరాలు వచ్చేసరికి దేవుని కోసం ఫలించి లోకానికి వెళ్ళి ఆత్మలను పట్టుకునే స్థాయికి వెళ్ళిపోవాలి. హల్లెలూయా. ఆత్మీయ జీవితం అభివృద్ధి పొందాల, విస్తరించాల. కానీ కొంతమంది సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. దేవుడే మేము ప్రార్థన చేస్తేనే చాలా కార్యాలు చేశాడు, ఎన్ని అద్భుతాలు చేశాడు అనుకున్నావు, చాలా చేశాడు అని ఆయన చేసిన కార్యాల గురించి, ఆయన చేసిన అద్భుతాల గురించి, పిల్లలకు జాబ్ వచ్చింది, పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు పుట్టారు, ఉద్యోగాలు వచ్చినాయి, అవి ఇవి చెబుతుంటారు. కానీ నేను దేవుని కోసం ఒక ఆత్మను పట్టుకున్నాను, ప్రతి నిత్యము కూడా నేను ప్రార్థనా జీవితంలో ఎదుగుతున్నాను, నశించిపోతున్న ఆత్మల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, సువార్త లేని చోటకెళ్ళి నేను సువార్త ప్రకటించాను, ఒక ప్రాంతాన్ని నేను కదిలించాను, నా స్వజనులందరికీ కూడా యేసుని గురించి నేను పరిచయం చేశాను. ఇలాంటి మాటలు ఉండవు కొంతమంది జీవితంలో. ఎప్పుడు కూడా మేలు, దేవుడు మేలు చేశాడు, ఆయనకు స్తోత్రం అనేదో ఉన్నదేసిపోవటం తప్పితే ఆత్మీయ జీవితంలో ఫలింపు ఉండదండి. దేవుడు దాన్ని మెచ్చుకోడు. కానీ నువ్వు ఆత్మీయంగా ఎప్పుడైతే ఫలిస్తావో, నీకు తెలిసిన దాన్ని ప్రభువుని గురించి ఇతరులకు పరిచయం చేసి దేవుని వాక్కుని ఇతరులకు అందేలాగా ఎప్పుడు ప్రయాసపడతావో నిన్ను బట్టి దేవుడు బహుగా సంతోషిస్తాడండి.